భారత ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన సందర్భంగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ సమావేశం నిర్వహించారు. ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు, అధికారులతో యోగా డే ఏర్పాట్లపై చర్చించారు. ఈరోజు ఉదయం నుంచి సీఎం చంద్రబాబుతో కలిసి ఏర్పాట్లు పర్యవేక్షించిన మంత్రి నారాయణ సీఎం సమీక్ష తర్వాత ఆర్గనైజింగ్ కమిటీతో సమావేశమయ్యారు. ఈ సమావేశానికి మంత్రి కొలుసు పార్థసారథి, కమిటీలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధాని పర్యటన విజయవంతం చేయడానికి సమన్వయంతో కృషి చేయాలని మంత్రి నారాయణ సూచించారు. సుమారు 5 లక్షల మంది యోగా దినోత్సవంలో పాల్గొనే అవకాశం ఉండడంతో వారికి అవసరమైన సదుపాయాలు కల్పించాలని దిశానిర్దేశం చేశారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన సందర్భంగా రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ సమావేశం నిర్వహించారు. ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు, అధికారులతో యోగా డే ఏర్పాట్లపై చర్చించారు. ఈరోజు ఉదయం నుంచి సీఎం చంద్రబాబుతో కలిసి ఏర్పాట్లు పర్యవేక్షించిన మంత్రి నారాయణ సీఎం సమీక్ష తర్వాత ఆర్గనైజింగ్ కమిటీతో సమావేశమయ్యారు. ఈ సమావేశానికి మంత్రి కొలుసు పార్థసారథి, కమిటీలోని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధాని పర్యటన విజయవంతం చేయడానికి సమన్వయంతో కృషి చేయాలని మంత్రి నారాయణ సూచించారు. సుమారు 5 లక్షల మంది యోగా దినోత్సవంలో పాల్గొనే అవకాశం ఉండడంతో వారికి అవసరమైన సదుపాయాలు కల్పించాలని దిశానిర్దేశం చేశారు.